Hello everyone, welcome back to our channel Anu's kitchen. ఈరోజు usirikaya nilava pachadi ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఉసిరికాయలన్నింటినీ తీసుకోవాలి. అవి నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఒక కాటన్ క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి, వాటర్ అనేవి లేకుండా ఇలా నీట్గా అయితే తుడుచుకోవాలి. ఇలా మొత్తం తుడుచుకొని అయితే పక్కనైతే పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి చింతపండు అయితే నానబెట్టుకోవాలి. పులుపు కోసం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఫస్ట్ అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. చింతపండు అనేది ఒకసారి వాష్ చేసుకొని బాగా బాయిల్ అయిన వాటర్ అయితే వేసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకోవాలి ఇందులో. ఇది పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ అయితే పెట్టుకొని వన్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ కొద్దిగా వేగిన తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు అయితే వేసుకోవాలి. అవి కూడా బాగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి చల్లారిపోయేదాకా. ఇలా మొత్తం చల్లారిపోయాక ఒక మిక్సీ గిన్నె అయితే తీసుకొని మెత్తగా అయితే పౌడర్ చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా అయితే పౌడర్ చేయాలి. ఇలా చేసి ఒక బౌల్ వేసి పక్కన అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు అంతటిని వేసుకొని బాగా మెత్తగా గుజ్జయ్యేలాగా మిక్సీ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా మెత్తగా అయితే గుజ్జులాగా అయింది, తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మెత్తగా గుజ్జులాగా అయితే రావాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆ ప్యాన్ పెట్టుకొని అందులో ఉసిరికాయలు వేయించుకోవడానికి ఆయిల్ అయితే వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువగానే ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయలన్నింటినీ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం ఉసిరికాయలను వేసుకొని మంటను సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా మంటను సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా లైట్ బ్రౌన్ కలర్ రావాలి. ఇవి వేగాయో లేదో ఎలా తెలుస్తుందంటే, ఇలా ఒక ఉసిరికాయ అయితే తీసుకొని ఒక నైఫ్తో అయితే ఇలా గుచ్చి చూడాలి. ఇలా గుచ్చినప్పుడు సింపుల్గా ఈజీగా వచ్చేస్తే ఉసిరికాయ అనేది ఉడికిపోయినట్లే. ఇప్పుడైతే ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. ఒకటొకటిగా తీసుకొని ఇలా ఆయిల్ లేకుండా తీసుకొని అయితే ఒక ప్లేట్లో అయితే అన్నీ మొత్తం అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్ నుంచి సపరేట్ చేసిన తర్వాత ఇలా పక్కనైతే చల్లారిపోయేదాకా అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఈ ఆయిల్లోనే మనం తాలింపు అయితే వేసుకోవాలి. అలానే కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఎండుమిర్చి ఇలా విడిచేసి ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. అలానే ముందుగా చింతపండు నానబెట్టుకొని పేస్ట్ కొట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. ఆ చింతపండులో వాటర్ అనేవి ఆయిల్లో మొత్తం ఇమిరిపోవాలి. అలానే కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఇవన్నీ బాగా వాటర్ అంతా పోయేలాగా వేయించుకోవాలి. అలానే కొద్దిగా ఇంగువ పొడి కూడా వేసుకోవాలి. ఇంగువ పొడి అనేది ఒక హాఫ్ స్పూన్ మాత్రమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలా వేసుకున్న తర్వాత ఈ చింతపండులో వాటర్ అంతా పోయి ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అవ్వాలి. చింతపండు ఆయిల్ సపరేట్ అయితే అప్పుడు చింతపండు బాగా ఉడికినట్లు. అలానే ఇలా తెల్లగడ్డలు అయితే ఒలుచుకొని వేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత తీసేసి పక్కనైతే పెట్టుకోవాలి. బాగా చల్లారిపోవాలి తాలింపు అనేది. ఇప్పుడు ఈ ఉసిరికాయలని నేనైతే రెండు రెండుగా అయితే చేసేసాను. అలా ఉసిరికాయ ఉసిరికాయ లాగైనా వేసుకోవచ్చు. ఇలా ఒక బౌల్లో అయితే వేసుకొని ముందుగా ఆవాలు మెంతులు అయితే వేయించి పెట్టి పొడి అయితే కొట్టుకున్నాం కదా, ఆ పొడిని ఇప్పుడు ఉసిరికాయలు అయితే వేసుకోవాలి. అలానే ఒక చిన్న కప్పు కారం అయితే వేసుకోవాలి. అలానే హాఫ్ కప్పు ఉప్పు అయితే వేసుకోవాలి, సాల్ట్ వేసుకొని ఇవన్నీ బాగా మిక్సీలో అయితే కలుపుకోవాలి. ఇలా పీసెస్కి మొత్తం మిక్స్ అవ్వాలి కారము. ఇలా మొత్తం మిక్స్ అయినాక ఇప్పుడు చల్లారిపోయింది కదా ఈ తాలింపు అనేది, ఆ ఉసిరికాయలు అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా అయితే కలుపుకోవాలి. ఇలా చింతపండు అనేది ఉసిరికాయకి బాగా మిక్స్ అవ్వాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని ఒక త్రీ డేస్ అయితే రోజు కలుపుకుంటూ పక్కన పెట్టుకోవాలి. త్రీ డేస్ అయితే అలానే ఊరనిచ్చుకోవాలి. త్రీ డేస్ తర్వాత ఇలా ఆయిల్ అయితే పైకి వస్తుంది. బాగా ఒకసారి మిక్స్ అయ్యేలా కలుపుకొని ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు సరిపోకపోతే వేసుకొని స్టోర్ చేసుకోవడమే ఒక గాజు సీసాలో వేసుకొని. అంతే, సింపుల్గా ఉసిరికాయ నిలువ పచ్చడి రెడీ అయిపోయింది. అలానే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.